స్టార్ట్ చేయండి. సార్ నమస్తే సార్. నా పేరు సునీల్ కుమార్. సో నా బండి పోయింది, యాక్టివా బైక్. సో పోతే నేను దొరకదనుకున్నాను, బట్ పోలీసు వాళ్ళ హెల్ప్తో చాలా స్ట్రగుల్ చేసి, వాళ్ళు కూడా స్ట్రగుల్ చేయి చాలా హెల్ప్ చేశారు. ఈ బండి దొరికింది. ఫైనల్గా చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఈ రికవరీ మేళలో ఇవన్నీ ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. Thanks to police, city police and thank you to commissioner గారు. సో ఇవన్నీ నిర్వహించి అందరికీ కూడా ఇచ్చారు bike. So I'm very happy. Thank you sir.
నమస్తే అండి, నా పేరు భవర్లాల్. నేను బస్సు ఎక్కుతుండగా నా ఫోన్ పోయింది. తర్వాత నేను పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా ఫోన్ మీద తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత చూస్తే దొరకదేమో అని అనుకున్నాను. కానీ పోలీస్ వారు వాళ్ళ సహాయంతో నాకు ఈ ఫోన్ నాకు తెప్పించి ఇచ్చారు. Thank you for city police Visakhapatnam అండి. ఈరోజు ఇక్కడ మేళా జరుగుతుంది. మేళాలో చాలామంది ఫోన్స్ రికవరీ చేసి ఇచ్చారు. Thank you for city police.
నా పేరు వెంకటేష్. మాది మధురవాడ. మధురవాడ పిఎస్లో రీసెంట్ నా ఫోన్ పిఎస్ దగ్గరలో ఫోన్ పోయింది. స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. యాక్చువల్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు మర్చిపోయాను ఫోన్ ఇంకా దొరకదని. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫోన్ దొరుకుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ఫార్చునేట్లీ ఎస్టర్డే నాకు పోలీసు వారు ఫోన్ చేసి రికవరీ ఎలా అవుతుంది, రేపు వచ్చి మీకు ఫోన్ రికవరీ చేసుకోమన్నారు. నా ఫోన్ నాకు ఇచ్చినందుకు thanks city police.